ఓం నమ శివాయ. కార్తీక పురాణము పదహారవ అధ్యాయము. స్తంభదీపదాన మహిమ ఉద్భూత పురుష వృత్తాంతము. వశిష్ఠుడిట్లు పలికెను: దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయని వాడు కల్పాంతం వరకు నరకముందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపాలను పోగొట్టుకొనును, వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానమును గోరి సూర్యునుద్దేశించి స్నానము దానము చేయవలెను. అన అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో టెంకాయ దానమును తాక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదం ఉండదు, రోగము ఉండదు, దుర్మరణం ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠపతి అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన వానికి గలిగడి పుణ్యమును చెప్పుటకు నా తరము కాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభదీపమును జూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. కార్తీకమందు స్తంభమును సమర్పించని వాడు నరకము నుండి విడుదలగాడు. స్తంభదీపమును శాలిధాన్యము, వీహ్రీధాన్యము, నువ్వులు ఉంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయం ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వకథ కలదు, చెప్పెదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది ఒకటి కలదు. అందొక విష్ణు ఆలయము కలదు. ఆ ఆలయం చుట్టూను వనముండెను. కార్తీక వ్రతపరాయణులై మునీశ్వరులచటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోనూ మాసమంతయును పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలలను సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు. కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠలోక నివాసియగును. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును పెట్టుదము. ఈ దినము కార్తీక పూర్ణిమ ఉన్నది. ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరికత్యంత ప్రియం ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలమందు దాని యందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుటయందు ప్రయత్నం చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయం ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షం యొక్క మొద్దును చూసిరి. కార్తీక వ్రత సముత్సాహకులైన వారందరూ కలిసి ఆ స్థానమునందు శాలీవిహృతుల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. కథ చెప్పుకొనుచుండగా దేవాలయం ఎదుట చటచట అనేక శబ్దములు కలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థానువంతయు పగిలి భూమి అందు పడెను. అందుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయలుదేరెను.
అంతా మునీశ్వరులు కథను చాలించి దేవాలయం నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యమందు అయ్యో అయ్యో అని ధ్వని చేయుచు ఒక పురుషుని చూసి ఇట్లనిరి, ఓయి నువ్వెవ్వడవు, ఏ దోషం చేత మొద్దుగానున్నావు, ఆ విషయము నంతయు మాకు త్వరగా చెప్పుము. రాజా వారిట్లడగగా వారు వాడికి దండ ప్రమాణం ఆచరించి సంతోషముతో ఇట్లని చెప్పడొడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్పంట్లు మొదలైన సమస్త సంపత్తులు సంపత్తులు కలిగి దయాశూన్యుడనై దుష్ట ప్రవర్తన వలన ఇట్లయితిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నత స్థానమందు కూర్చుండి వేదవేత్తలు, సదా సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాగులకు బ్రాహ్మణులకు నా ముందు నీచాసనముల యందు కూర్చుండ నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచు చాచుచుండును. వారి వారికెన్నడూ ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారి ఇష్టార్థములను ఇవ్వను లేదు. సర్వకాలమందును వారికెన్నడను ఏ దానము ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పని ఎడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తర్వాత ధనము ఇచ్చి ఉండలేదు. శాస్త్రశ్రవణ సత్యభా శాస్త్రశ్రవణ సత్స్వభావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు అప్పుడు సరే ఇచ్చేదనని చెప్పుటయే గాని ఇచ్చుటలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనము పుచ్చుకొన సౌకర్యా స్వకార్యములను చేసుకొనువాడను, మరల వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండేటివాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపి తిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందనేక యాతనలు అనుభవించి తిని. తర్వాత భూమికి వచ్చి ఏవది ఏ రెండు వేల మార్లు కుక్కగా జన్మించి తిని. అనంతరము పదివేల మార్లు కాకిగా పుట్టి తిని. ఆవల పది పదివేల మార్లు తొండగా జన్మించి తిని. పిమ్మట పదివేల మార్లు పురుగుగా నుండి మలా శిలనైతిని మలాశినై ఉంటిని. ఆ తర్వాత కోటి మార్లు వృక్షముగా నుంటిని. చివరకు కోటి మార్లు స్థానువుగా కాలము గడుపుచుంటిని. ఇట్ల అనేక విధములుగా పాపకర్ముడనైన నాకిప్పుడు దుర్భరమైన ముక్తి కలిగినది. దీనికి కారణం నాకు తెలియదుగాన సర్వభూత దయావంతులకు మీరు చెప్పుదురుగాక. మీ దర్శనం వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వము పాపమిట్టిదని పలికి వాడూరకుండెను. మునీశ్వరులు ఇట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షమిచ్చినది, రాతికి కొయ్యకు కూడా మోక్షమిచ్చినది. అందును ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఆ పూర్ణిమ యందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపం వలన ఎండిన మొద్దు ముక్తి నొందెను. మొద్దైనను కార్తీక మాసమందు దేవ సన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయామయమైన దామోదరుని చేత మోక్షం పొందించబడినది. ఇట్లు వాదమును చేయి వారితో ఉద్భూత పురుషుడు తిరిగి ఇట్లనియే, జ్ఞానవేత్తలారా, మునీశ్వరులారా, దేని చేత మోక్షము కలుగును, దేని చేత బద్దబడును?
దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును? మోక్ష ప్రాప్తకమైన జ్ఞానం ఎట్లు కలుగును? ఈ సర్వమును నాకు చెప్పుడు. వాడిట్లు అడగగా మునీశ్వరులు అంగీరసముని వానికి సమాధానం చెప్పుమని నియోగించిరి. అయినను వారితో సరేనని వానితో ఇట్లు చెప్పెను. పది పదహారవ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.